శిలా శాసనాలు చారిత్రక అంశాలను అధ్యయనం చేయటంలో ఉపయుక్తపడే వాటిలో శిలాశాసనాలు ఒకటి. నాటి చారిత్రక అంశాలను, విశేషాలను ఈ శిలాశాసనాల్లో పొందుపరిచి ఉంటాయి. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలోనూ శిలాశాసనాలు ఉన్నాయి. ఆ శిలాశాసనాల్లో నిక్షిప్తమైన సమాచారం మనకు అర్థం కాదు. ఏనాటివో శిలా ఫలకాలు అనుకుంటూ ఆసక్తిగా తిలకించడం జరుగుతూ ఉంటుంది. అయితే భారత ప్రధాని నరేంద్ర మోడీ శిలాశాసనాల్లో నిక్షిప్తమైన సమాచారాన్ని సామాన్యుల చెంతకు తీసుకురావాలనే సంకల్పంతో భారత్ శ్రీ స్కీమును చేపట్టారు. ఈ క్రమంలో భారతీయ పురావస్తు శాఖ చెన్నై నుంచి epigraphy superintendent doctor M Yesubabu ఆధ్వర్యంలోని బృందం గురువారం మంగళగిరి విచ్చేసింది. ఈ మేరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం, శ్రీ పానకాల నరసింహస్వామివారి మెట్ల మార్గంలోని శిలాశాసనాలు, అలాగే మెయిన్ బజార్లోని శాసన స్తంభం వద్ద శిలాశాసనాన్ని పరిశీలించి వివరాలు సేకరించింది. దేవస్థానం సహాయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ పురావస్తు శాఖ బృందానికి సహకారం అందించారు.
మేము భారతీయ పురావస్తు శాఖ శాసన విభాగము చెన్నై నుంచి వచ్చినాము. నా పేరు డాక్టర్ యేసుబాబు, డెప్యూటీ సూపరింటెండెంట్ ఎపిగ్రఫిస్ట్గా వర్క్ చేస్తున్నాను. నాతో పాటు నా యొక్క team members S Alagation, assemblage mechanic, అదేవిధంగా ఫ్రీలాన్స్ ఆర్కియాలజిస్ట్ స్కాలర్ అయినటువంటి రామ్ గంగాధర్, నాగార్జున యూనివర్సిటీ స్కాలర్. మేము ఇక్కడ మన ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ, భారత్ శ్రీ అనే ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేస్తున్నారు. భారత్ శ్రీ అనగా Bharat Shared Repository of Inscriptions. దీనిలో భాగంగా దేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో ఈ మా ఎపిగ్రఫిస్ట్, మా కొలీగ్స్ వెళ్ళి సందర్శించి అక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలని కాపీ చేసి వాటిని అధ్యయనం చేసి తదుపరి డిజిటైజ్ చేయబోతున్నాము. డిజిటైజ్ చేసిన తర్వాత ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకురావాలని గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగా నేను గత పది రోజుల నుంచి విజయవాడలో ఉన్నటువంటి అమ్మవారి గుడి దగ్గర ఉన్నటువంటి శిలాశాసనాలను, అలాగే దాని పక్కన ఉన్నటువంటి పాత శివాల- శివాలయంలో ఉన్నటువంటి శిలాశాసనాలని అధ్యయనం చేసి ముఖ్యంగా ఈ రోజు ఇక్కడికి వచ్చున్నాము, మంగళగిరికి వచ్చున్నాము. ఈ మంగళగిరిలో మనకి లక్ష్మీ నరసింహ స్వామి స్వామివారి దేవాలయంలో ఉన్నటువంటి శిలాశాసనాలను మేము ఈ రోజు అధ్యయనం చేస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా మా దృష్టికి దాదాపుగా ఒక నాలుగు శిలాశాసనాలు వచ్చున్నాయి. ఆ నాలుగు శిలాశాసనాలు దాదాపుగా మనకి ఆ, కృష్ణదేవ విజయనగర రాజు అయినటువంటి కృష్ణదేవుల కాలం నాటి నుంచి మనకి దాదాపుగా పద్దె పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఉన్నటువంటి శిలాశాసనాలు మా దృష్టికి వచ్చినాయి. వీటిని ఇక్కడ మేము అధ్యయనం చేస్తూ వీటిని రికార్డ్ చేసుకొని తదుపరి సమగ్ర నివేదికని ఒకటి ఇక్కడ టెంపుల్ దేవ దేవాలయ ఈవో గారికి సమర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనం అన్నింటిని కూడా మేము మా కార్యాలయానికి తీసుకెళ్లి అక్కడ డిజిటైజ్ చేసి భారతీయ పురావస్తు శాఖ యొక్క వెబ్సైట్ లో భద్రపరచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క ప్రోగ్రామ్ ని మన గౌరవ ప్రధానమంత్రి గారు స్టార్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగానే మేము ఈ రోజు ఈ మంగళగిరికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలను అధ్యయనం చేస్తున్నాం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి స్వామివారి దేవస్థానం నందు ఈ రోజున ప్రత్యేకంగా పురావస్తు శాఖ వారు సందర్శించడం జరిగింది. ఈ పురావస్తు శాఖ వారు దేవస్థానం నందు ఏర్పాటు చేసిన శాసనాలన్నింటినీ కూడా పరీక్షించడం జరిగింది. ఇది భారతశ్రీ అనే ఒక పథకంలో భాగంగా ప్రధానమంత్రి శ్రీ గౌరవ ప్రధానమంత్రి గారు ఒక పిలుపు మేరకు ప్రతి దేవస్థానంలో కూడా ఓ లభించే శిలాశాసనాలన్నిటినీ కూడా సామాన్య భక్తులకి తెలిసే విధంగా ఏర్పాటు చేయాలనే ఆలోచనలతో ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రస్తుతానికి దేవస్థానంలో నాలుగు శాసనాలు ఉన్నాయి. ఈ దేవస్థానంలో ఉన్న నాలుగు శాసనాలు అన్నిటినీ కూడా వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి వాటిని ఫొటోస్ తీసుకుని ఆ ప్రింట్లు కూడా తీసుకోవడం జరిగింది. వీరు ఒక ఏడు నుంచి పది రోజుల్లో వీటన్నిటిని డీకోడ్ చేసి మన భక్తులందరికీ కూడా సౌకర్యంగా ఉండే విధంగా దాన్ని తయారు చేసేసి ఆ శిలాశాసనంలో ఉన్న అర్థం ఏంటి, దాని భావం ఏంటి, అలాగే అది దాని కారణం ఏంటి, అది నిర్మించింది ఎవరు, ఈ దేవస్థానానికి సంబంధించి ఎవరెవరు దానిలో పాత్ర ఉంది అనేది తెలుసుకునే విధంగా సామాన్య భక్తులకు కూడా అర్థమయ్యే భాషలో దాన్ని డీకోడింగ్ చేయించేసి మనకి ఇవ్వటం జరుగుతుంది. వారు ఎప్పుడైతే ఇస్తారో దాన్ని పెద్ద పెద్ద బోర్డు రూపంలో సామాన్య భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంచుతామని చెప్పి తెలియజేస్తున్నాము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ.